అమెరికాలో వింత ఘటన జరిగింది. ఒక ఆవుకు రెండు తలలు ఉన్న లేగదూడ జన్మించింది. నాలుగు కాళ్లు మాత్రమే ఉండి రెండు తలలు ఉన్న ఈ దూడ ఫోటోలు ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్ అవుతున్నాయి. ఏ ప్రాణైనా సరే ఇలా రెండు తలలతో పుట్టడం చాలా అరుదు. అయితే అమెరికాలోని నెవడాలో లెస్లీ హోనీవెల్కు చెందిన పశువుల పాకలో ఆవుకు ఈ అరుదైన దూడ పుట్టింది. లెస్లీకి నెవడా, కాలిఫోర్నియాలో ఆవుల షెడ్లు ఉన్నాయి. ఇటీవల నెవడాలోని ఫారంలో ఓ ఆవు అవస్థ పడుతున్నట్టు లెస్లీ గమనించింది. అది కడుపుతో ఉన్న కారణంగా నొప్పులు సాధారణమే అనుకొని ఆమె పెద్దగా పట్టించుకోలేదు. కానీ ప్రసవించటానికి ఆవు తీవ్రంగా ఇబ్బంది పడుతోందని ఆమె గుర్తించింది. ప్రసవ ద్వారంలో తల, కాళ్లు ఇరుక్కుపోవటం గమనించింది. దూడ తల వెనుక ఏదో తట్టుకుంటున్నట్టు భావించింది. కానీ రెండు తలలు ఉన్నాయని ఊహించలేకపోయింది. పాడి పరిశ్రమలో అనుభవమున్న లెస్లీకి కొద్దిసేపటి తర్వాత అసలు విషయం అర్థమైంది. పుట్టబోయే దూడకు రెండు తలలు ఉన్నట్టు గ్రహించింది. అందుకే ఆవు ఆయాసపడుతోందని తెలుసుకుంది. దీంతో డెలివరీ సామాగ్రి సాయంతో లెస్లీ రెండు తలల దూడను బయటకు తీయగలిగింది. ప్రసవ వేదన నుంచి ఆవుకి విముక్తి కల్పించింది. రెండు తలల దూడను చూసి లెస్లీ ఆశ్చర్యపోయింది. ఆమె ఇలా నాలుగు కాళ్లతో రెండు తలల దూడని లైవ్లో చూడటం అదే మొదటిసారి. అయితే దూడ శరీరం సహజ లక్షణాన్ని కలిగి లేదని గ్రహించింది. ఉండాల్సిన దానికన్నా శరీరం చిన్నగా ఉంది. తలలు మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి. జన్యుపరమైన లోపాల కారణంగా ఇలా దూడలు జన్మించే అవకాశం ఉందని లెస్లీ తెలిపింది. పిండం రెండు భాగాలుగా విడిపోయేందుకు ప్రయత్నించే సమయంలో జరిగిన మార్పేనని తెలిపింది. సాధారణంగా పిండం రెండుగా విడిపోతే కవలలు పుడతాయని, ఈ ప్రక్రియలో పూర్తి స్థాయిలో పిండం విడిపోకపోవటంతో రెండు తలలతో దూడ జన్మించినట్టు లెస్లీ తెలిపింది. రెండు తలలతో దూడ పుట్టే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయని, వందలో సున్నా పాయింట్ సున్నా మూడు తొమ్మిది శాతం మాత్రమే ఇలా పుడతాయని లెస్లీ వెల్లడించింది. అంటే ప్రతి రెండు వేల ఐదు వందల జననాల్లో ఒకసారి ఇలా జరిగే ఛాన్స్ ఉంటుందని వివరించింది. దురదృష్టవశాత్తు ఆ దూడ ప్రాణాలు కాపాడలేకపోయామని లెస్లీ ఆవేదన వ్యక్తం చేసింది. దూడ చనిపోతే తల్లి ఆవుపై ప్రభావం పడుతుంది. అందువల్ల తమ వద్దనున్న ఓ అనాథ దూడను ఈ ఆవుతో జత చేసినట్టు లెస్లీ చెప్పింది. దీంతో ఈ రెండిటికీ వాటి అవసరాలు తీరాయని చెప్పుకొచ్చింది. చనిపోయిన దూడను తలుచుకుంటూ అది జన్మించే సమయంలో తీసిన వీడియోను పదే పదే చూస్తున్నానని లెస్లీ చెప్పుకొచ్చింది.